Welcome to C M D News. మనం ఇప్పుడు కావలి తుమ్మలపెంట రోడ్ దగ్గర అయితే ఉన్నాం. ఆ ఇది గత కొన్ని సంవత్సరాలుగా అయితే రోడ్డు మొత్తం గుంతలు గుంతలుగా అస్తవ్యస్తంగా ఉన్నటువంటి పరిస్థితి. ఎవరు కూడా ఈ రోడ్డుని పట్టించుకున్న పాపాన్ని పోలేదు. ఎంతో మంది నలభై యాభై గ్రామాల ప్రజలు కూడా వాళ్ళకు కూడా ఇది మెయిన్ రోడ్డు. ఎంతో మంది మత్స్యకారులు కూడా ఎంతో ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి. వస్తుంటారు, వెళ్తుంటారు. ఎంతో మంది ప్రయాణికులు కూడా ఉన్నారు. ఇక్కడ గతంలో ఎన్నో యాక్సిడెంట్లు జరిగి ఎంతో మంది ప్రాణాలు కోల్పోయినటువంటి సిచ్యువేషన్స్ కూడా ఉన్నాయి. ఒకవేళ వర్షం వస్తే కూడా కనీసం వాళ్ళు రావడానికి పోవడానికి ఇబ్బంది పడి మొత్తం నీళ్ళతోటి అయితే మునిగిపోయి బురద బురదగా ఉంటున్నటువంటి పరిస్థితి. ఎంతో ఇబ్బందులు పడుతున్నారు ప్రజలు కూడా. అయితే గతంలో ఉన్న ఎమ్మెల్యేకి అయితే వీళ్ళు విన్నవించుకోవడం జరిగింది. అప్పుడు ఉన్న ఎమ్మెల్యే అయితే దీన్ని పట్టించుకున్న పాపాన్ని పోలేదు. అయితే ఇప్పుడున్న ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారు అయితే సెప్టెంబర్ ఒకటి నుంచి రోడ్ ని ప్రారంభిస్తామని అయితే చెప్పారు. ఆ రోజే శంకుస్థాపన చేసి ఆ రోజు నుంచే ప్రారంభిస్తామని అయితే చెప్పారు. అయితే ఈ ఇక్కడికి రావడానికి ప్రజలు ఎంత ఇబ్బంది పడుతున్నారో వాళ్ళ మాటల్లో కూడా మనం తెలుసుకుందాం. ఎందుకంటే ఎంతో మంది ప్రయాణిస్తూ ఎప్పుడు రద్దీగానే ఉంటుంది, ఏదో ఒక వాహనం రావడం పోవడం జరుగుతూనే ఉంటుంది. సో ఆటో వాళ్ళు వస్తున్నారు, వాళ్ళని అడిగి తెలుసుకుందాం. వాళ్ళు ఎక్కడి నుంచి వస్తున్నారు సార్? ఏ ఊరు నుంచి వస్తున్నారు?
లింగంకొండ.
ఇదే రోడ్ మీద వస్తుంటారా? ఎలా ఇబ్బంది, ఎంత ఇబ్బంది పడతారు అంటున్నారు ఈ రోడ్డు మీద రావడానికి పోవడానికి?
జనాలు అసలు భలే ఇబ్బంది పడిపోతారు.
ఎన్ని ఇయర్స్ నుంచి ఉంది సార్ రోడ్డు ఇలాగా? మీకు తెలిసినప్పటి
ఐదు సంవత్సరాల నుంచి
వర్షం వస్తే ఎలా ఎట్లా ఇబ్బంది పడుతున్నారు? వర్షాలు వస్తే
వర్షంలోనే పోతారు, నీళ్ళు నిలబడి ఉంటేనే.
ఒక్కొక్క మనిషి తిట్టుకోలేక ఇబ్బంది పడుతున్నారమ్మా. అంటే చెప్పుకోలేని పరిస్థితి వాన వస్తే. ఇది ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ ఒక బండ్లు కానీ ఆటోలో రావాలంటే ఏడేం లే. గర్భిణీ స్త్రీ అయితే ఏమైనా అయిపోద్ది, మధ్యలో ఇబ్బంది. ఆ
ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారు అయితే రోడ్ మొత్తం నీట్ గా చేపిస్తాను, ఒకటో తారీఖు శంకుస్థాపన చేస్తాను అని చెప్తున్నారు. ఎలా అనిపిస్తుంది మీకు అదంతా?
చేపిస్తాడని నమ్మకం ఉంది. కావేరి కృష్ణారెడ్డి చేపిస్తా చేపిస్తాడని కూడా
అది చేపిస్తే చాలా మంచిది, చాలా మంచిగా చేసాడు అని చెప్పి మళ్ళీ మళ్ళీ సరైన గెలిపియాలి.
మేము అభిమానించి ఆయన గెలిపించాలని మా అభిమానం. మాకు ఇల్లు కూడా మాకు ఆ హౌసింగ్లు ఇప్పిస్తే మళ్ళా మళ్ళా ఆయనకే వేద్దామని మా అభిమానం.
సో చూసాం కదా, వాళ్ళు గర్భిణీ స్త్రీలు అయితే ఏంటి, చిన్న పిల్లల కానించి మొత్తం చాలా మంది ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి. రోడ్డు మనం చూడొచ్చు అంతా ఎంత గుంతలమయంగా అయితే ఉందో. ఆ వాళ్ళ మాటల్లో కూడా విన్నాం కదా, వాళ్ళు ఎంత ఫీల్ అవుతున్నారు అసలు చూడు. ఒక్కొక్కరు మాటలు వింటుంటే వాళ్ళు ఎంత ఫీల్ ఎంత బాధపడుతున్నారో రోడ్డు గురించి మనకైతే అర్థం అవుతుంది. సార్ ఎక్కడి నుంచి వస్తున్నారు సార్? ఇదే రోడ్డు మీద వస్తుంటారా?
ఇదే రోడ్డు మీద
ఉంది, ఎలా మీరు ఎట్లా ఇబ్బంది పడుతున్నారు ఈ రోడ్డు గురించి?
ఇదే రోడ్డు తోలలేకపోతున్నాం, కష్టం అయిపోతుంది.
గతంలో ఉన్న వాళ్ళకైతే చెప్పారా ఈ రోడ్డు గురించి ఇలా ఉంది సార్ వేయండి అని? ఎవరైనా పట్టించుకున్నారా రోడ్డు గురించి?
ఎవరు పట్టించుకోవాలి.
ఎలా ఉంది సార్ రోడ్డు?
అసలు రాబుద్ది కాదు, రాలేము, రాలేని పరిస్థితులు.
ఎమ్మెల్యే గారు అయితే రోడ్డు వేస్తానని చెప్పారు, ఆ, తెలుసా మీకు?
చెప్పారు ఒకటో తేదీ శంకుస్థాపన.
అవుతున్నారు మీరు మరి ఆ మాట విన్నప్పటి నుంచి డైలీ వస్తున్నారు, ఇబ్బంది.
బాగానే ఫీల్ అవుతున్నాం.
ఈ రోడ్డు గురించి చెప్పాల్సి వస్తే ఏం చేస్తారంటే బాగా గుంతలు గుంతలుగా అట్లా ఉంది, ఎలాంటి ఇబ్బందులు పడుతున్నారు మీరు రోడ్డు గురించి?
ఆ కా ఇంటికా నుంచి కాయలు గచ్చిపోయారేకే జ్వరాలు వచ్చేస్తున్నాయి, ఒళ్ళు నొప్పులకి. ఎక్కితే ఎప్పుడెప్పుడు కాయలు వస్తుంది అని చూస్తున్నాము. కాయలు ఎక్కితే ఎప్పుడెప్పుడు తుమ్మలపెంట వస్తుంది అని చూస్తున్నాం మేము.
వర్షాలు వస్తే ఎలా ఉంటుంది రోడ్డు?
అబ్బా, వర్షాలు వస్తే ఏ గుంట అయింది తెలీదు, నీళ్ళే.
రోడ్డు సెప్టెంబర్ ఒకటో తారీఖు నుంచి అయితే రోడ్డు వేస్తారని చెప్పారు, తెలుసా ఆ విషయం మీకు?
చెప్తున్నారు.
అన్ని చేస్తూ వస్తున్నారు కదా, ఇది కూడా చేస్తారు. ఒకవేళ చే- చేస్తాను అన్నారు, దానికి ఎలా ఫీల్ అవుతున్నారు మీరు? అంటే గతంలో వాళ్ళు ఆ మాట కూడా చెప్పలేదు, ఇప్పుడు చెప్పారు, మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
చేస్తే మంచిదే కదా.
సరే, ఎలాంటి ఇబ్బందులు ఫేస్ చేస్తున్నారు మీరు? డైలీ రావడానికి పోవడానికి ఎంత ఇబ్బంది పడుతున్నారు సార్?
చాలా కష్టంగా ఉంది మేడం పోవటానికి రావటానికి. గుంటల్లో వర్షాకాలం అయితే అసలు మేము రాలేము. అన్ని గుంటలు నీళ్ళు నిండిపోయి ఉంటే అసలు ఏ గుంట ఎట్టుంటుందో తెలియదు. రోజు ఆటోలకి ఇబ్బందిగా ఉంది. ఆటోలకి వచ్చే ఏ ప్రాబ్లం ఇప్పుడు ఒక రోజు పోతే ఒక రోజు షెడ్లో పెట్టుకోవాల్సి వస్తుంది. అలా ఉంది మా పరిస్థితి.
ప్రజలందరి తరపున ఇప్పుడున్న ఎమ్మెల్యేకి అయితే ఏంటి, నాయకులకి చెప్పదలుచుకుంటే ఈ రోడ్డు గురించి ఏం చెప్తారు మీరు?
ఏం చెప్తాం మనం, తొందరగా రోడ్లు వేస్తే వచ్చే పోయే వాళ్ళకి ఇబ్బంది లేకుండా ఉంటుంది, మేము కూడా బాగుపడతాం. అది.
ఓకే, చూసాం కదా, కావలి వెళ్తే తుమ్మలపెంట ఎప్పుడు వస్తుంది, తుమ్మలపెంటకి వెళ్తే కావలి ఎప్పుడు వస్తుంది అని ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి. రోడ్డు దాటడమే చాలా కష్టంగా ఉంది. అయితే రోడ్డును కూడా తొందరగా పూర్తి చేస్తే మేమందరం కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నామని చెప్తున్నారు. అదే రొయ్యలకి ఫుడ్ అయితే తీసుకెళ్తున్నారు, వీళ్ళని కూడా అడిగి తెలుసుకుందాం. రోడ్డు మీద వెళ్తుంటారా?
ఇదే రోడ్డు మీద వెళ్తాం.
ఏం సార్ రోడ్ మొత్తం బాగాలేదు, మీరు ఎలాంటి ఇబ్బంది ఎలా ఇబ్బంది పడుతున్నారు రోడ్డు గురించి?
ఓ మీరు చూస్తానే ఉన్నారు కదా మేడం, ఈ పరిస్థితి దారుణంగా ఉంది.
ఆ, గతంలో ఉన్న వాళ్ళకి చెప్పారా మరి మీరు ఎప్పుడు వస్తున్నారు వెళ్తుంటున్నారు, మరి ఇబ్బందిగా ఉందని అయితే చెప్పడం జరిగిందా? అయితే ఎవరైనా పట్టించుకున్నారా గతంలో ఉన్న వాళ్ళు?
గతంలో ఉన్న వాళ్ళు ఎవరు పట్టించుకోలేదు మేడం.
ఇప్పుడున్న వాళ్ళు సార్ చెప్పారు, చేస్తారనుకుంటున్నారా రోడ్డు?
చేస్తారు అనుకుంటున్నాం మేడం, కంపల్సరీ చేస్తారు అనుకుంటున్నాం.
సో చూసారు కదా, ప్రజలకి ఆల్మోస్ట్ నమ్మకం ఉంది. ఎందుకంటే ఇప్పటికే సార్ ఇదే కాదు, ఆల్మోస్ట్ ముస్లూరు దగ్గర ఉన్న రోడ్ కూడా అయితే వేయించడం జరిగింది. ఆ మళ్ళీ ఇప్పుడు ఈ రోడ్ కూడా శంకుస్థాపన చేస్తారని చెప్తున్నారు. అయితే వచ్చినప్పుడు కూడా కావల్లో మాక్సిమం అభివృద్ధి కనిపిస్తానే ఉంది. ప్రజలు కూడా అందరు నమ్మకంగానే ఉన్నారు, ఖచ్చితంగా జరుగుద్ది, ఖచ్చితంగా చేస్తారు అని అయితే ప్రజలు కూడా నమ్ముతున్నారు. ఎక్కడి నుంచి వెళ్తున్నారు సార్, ఎటు వెళ్తున్నారు?
మేము ఆముదాలు తిన్నా.
మీది మీరు అక్కడికే డైలీ ఇదే రోడ్ మీద వస్తూ వెళ్తున్నారు?
ఇదే.
ఎలాంటి ఇబ్బందులు ఫేస్ చేస్తున్నారు సార్? రోడ్డు మొత్తం గుంతలు గుంతలుగా ఉంది, వర్షం వచ్చినా వెళ్ళలేని పరిస్థితి.
వాన వస్తుంది ఏంది ఇబ్బంది ఏముంది, వర్షం పడితే మాత్రం బండి ఆడబడేది ఆడలేసేది మాత్రం తెలవదు, అది మాత్రం ఖాయం.
ఇప్పుడున్న ఎమ్మెల్యే గారు అయితే రోడ్డు సెప్టెంబర్ ఒకటో తారీఖు నుంచి అయితే వేస్తారని చెప్పారు. ఎలా ఫీల్ అవుతున్నారు ఆ మాటని మీరు?
చేస్తే మంచిదేనమ్మా.
ఈ రోడ్డు మీద డైలీ వస్తూ వెళ్తుంటే ఎలాంటి ఇబ్బందులు ఫేస్ చేస్తున్నారు ఇలా రావడానికి పోవడానికి కూడా ఈ రోడ్డు వల్ల?
కంఫర్టబుల్గా లేదు వెళ్ళటానికి.
మరి రోడ్డు వల్ల ప్రజలు ఎలాంటి ఇబ్బందులు పడుతున్నారు? డైలీ వస్తున్నారు వెళ్తున్నారు ఎంతో మంది, ప్రజలు ఎలాంటి ఇబ్బందులు ఫేస్ చేస్తున్నారు?
ఐదేళ్లకి నరకం కనపడుతుందమ్మా ఈ రోడ్లో మాకు. రొయ్యల గుంటల దగ్గర పోతున్నాం కానీ బండి వేసుకొని పోలే, కారు వేసుకొని పోతా ఉన్నాం. ఎందుకంటే కొంచెం మెత్తగానే ఉంటుంది అని చెప్పి ఒళ్ళు కోణం అయిపోతుంది. ఐదేళ్ళు అట్టే పోయింది. ఏ ప్రభుత్వం వచ్చింది కదా, ఒకటో తారీఖు స్టార్ట్ చేస్తా అన్నాడు.
మంచిదే, అందరికి మంచిదే జరుగుద్ది అనుకుంటున్నాం.
సార్, వర్షం పడితే రోడ్డు ఎలా ఉంటుంది సార్?
అసలు రోడ్డు కనపడదు కదమ్మా వర్షం పడితే, అది ఏ గతుకుందో కూడా కనపడబట్టలే మనకి, అంటే మామూలుగా వెళ్ళిపోవాల్సి వస్తుంది. అసలు కనీసం ఈ ఈ ఈ ఈ రోడ్డు వేసే లోపల ఈ లేఅవుట్లో నుంచి దారి ఉందమ్మా, ఆడ కొంచెం పైపులు అడ్డం పెట్టున్నారు, అవి తీసేస్తే కొంచెం అటైనా పోతాం.
ఎన్నో యాక్సిడెంట్లు కూడా అయినటువంటి
అది మరీ ఘోరంగా ఉంది అది. ఆ లేఅవుట్లో కొంచెం ఆ పైపులు తీపిస్తే మాకు కొంచెం అటు వెళ్తాం కార్లు అన్ని.
అంటే గత కొన్ని సంవత్సరాలుగా అయితే ఇలాగే ఉంది, కానీ ఇప్పుడు సడన్ గా రోడ్డు వేస్తారు అని తెలిస్తే ఎలా ఫీల్ అవుతున్నారు అసలు? ఆ మాటలు విని? అంటే రోడ్డు బాగా
చాలా చాలా ఆనందంగా ఉందమ్మా. సెప్టెంబర్ నుంచి హ్యాపీగా కల్చర్ చేసుకోవచ్చు, మేము హ్యాపీగా వెళ్ళొచ్చు అనే ఆనందంలో ఉన్నాం మేము. ఇంకా.
ఎవరు కూడా సెప్టెంబర్ ఒకటి రోడ్డు అనడంతో వాళ్ళ ఫేస్లు చూడాలి మనం, అంత హ్యాపీగా ఉన్నారు వాళ్ళైతే. సో ఈ ఈ రోడ్లలో రావడానికి పోవడానికి ఎంత ఇబ్బంది పడుతున్నారో ఒక్కొక్కరు అయితే ఒక్కొక్కరు వాళ్ళ మాటల్లోనే చెప్పారు. చాలా ఇబ్బందులు పడుతున్నాం మేడం, వర్షాలు వచ్చినా అసలు గర్భిణీ స్త్రీలకైతే ఇంకా చెప్పక్కర్లేదు, ఇక్కడ నుంచి అక్కడికి వెళ్ళేసరికి వాళ్ళకి అంత కష్టంగా ఉంటుంది వెళ్ళడానికి అయితే కూడా అని చెప్తున్నారు. వర్షం వస్తే కంప్లీట్ గా రోడ్డు అసలు కనపడదు, మొత్తం ఎటు వస్తాం ఎటు వెళ్తాం, కొంతమందికి అయితే అసలు రావాలనిపించట్లేదు రావాలనిపించట్లేదు అని అయితే చెప్తున్నారు. రోడ్లు రోడ్ సైడ్ చూస్తుంటే అంతా అలా ఉంటుంది. కాకపోతే ఇప్పుడు సెప్టెంబర్ ఒకటో తారీఖు నుంచి అయితే వేస్తారని సార్ చెప్పడం తోటి అందరు కూడా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. సో కెమెరామెన్ సాయి తోటి దివ్య, CMD news, Kavali.